తెలంగాణపై చలి పంజా విసురుతోంది. చలిగాలులు ప్రజలను వణికిస్తున్నాయి. ఉదయం పది గంటల వరకు కూడా చలి తీవ్రత కొనసాగుతూనే ఉంది. ఇక నగరంలో అయితే పరిస్థితి మరింత దారుణంగా ఉంది. చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కే పరిమితమవుతున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ వాతావరణ శాఖ కీలక అలర్ట్ జారీ చేసింది. రెండు రోజులు అనగా శుక్ర, శనివారాలు చలి తీవ్రత ఇలానే కొనసాగుతుందని ప్రకటించింది. ఆ తర్వాత బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసేందుకు అవకాశముందని ప్రకటించింది. రాష్ట్రంలో చలిగాలుల విజృంభణ కొనసాగుతూనే ఉంది. మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జనాలు ఎముకలు కొరికే చలితో గజగజ వణికిపోతున్నారు. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాష్ట్రంలోని పది జిల్లాల్లో సింగిల్ డిజిట్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరీ ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా కోహిర్లో ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యూలో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇప్పటికే చలిగాలుల తీవ్రత పెరిగి ఇబ్బంది పడుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ బ్యాడ్ న్యూస్ చెప్పింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈ నెల అనగా నవంబర్ ఇరవై రెండు నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని ప్రకటించింది. ఆ తర్వాత రెండు రోజుల్లో అనగా నవంబర్ ఇరవై నాలుగు నాటికి అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాష్ట్రంలో మళ్లీ వర్షాలు ప్రారంభమవుతాయని వాతావరణ కేంద్రం తెలిపింది. మోంథా తుఫాను తీరం దాటిన తర్వాత వర్షాలకు పూర్తిగా బ్రేక్ పడింది. ఇక ఇప్పట్లో వానలు లేవు అనుకుంటున్న వేళ మరో తుఫాన్ ముంచుకొస్తుందనే హెచ్చరికలు జనాలను భయపెడుతుంది. కాకపోతే నేడు, రేపు మాత్రం వర్షాలు కురిసేందుకు అవకాశం లేదు. ఆదివారం తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేమంటున్నారు. రాష్ట్రంలో చలిగాలుల తీవ్రత పెరగడంతో జనాలు జాగ్రత్తగా ఉండాలని, మరీ ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులు బయటకు రాకపోవడమే మంచిదని వైద్య నిపుణులు అంటున్నారు. చలిగాలుల వల్ల రాష్ట్రంలో జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఆసుపత్రులు మళ్లీ కిటకిటలాడుతున్నాయి. ఈ క్రమంలో తగిన జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.